ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
సెప్టెంబర్ నెల 5వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 18వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. దేవుని కోసం కనిపెట్టడం అనే దాని గురించి మనం ఎన్నోసార్లు వింటూ ఉంటాము. అయితే మనం ఆయన కోసం కనిపెడుతూ ఉంటే మనం సన్నద్ధులమయ్యేదాకా ఆయన కనిపెడుతూ ఉంటాడు. కొందరు అంటూ ఉంటారు, చాలామంది నమ్ముతుంటారు కూడా, ఏమిటంటే మనం అన్ని విధాలుగా సిద్ధపడిన వెంటనే దేవుడు మన ప్రార్థనకు జవాబు ఇస్తాడు అని. దేవుడు వర్తమానానికే దేవుడు అంటారు వాళ్ళు. ఆయనలో భూతకాలానికి కానీ భవిష్యత్ కాలానికి కానీ చోటు లేదంటారు. ఆయన చిత్తానికి లోబడడంలో అన్ని నిబంధనలను మనం పూర్తి చేయగలిగితే వెంటనే మన అవసరాలను ఆయన తీరుస్తాడు అంటారు. ప్రార్థనకు జవాబు దొరుకుతుంది అని వారంటారు. ఈ నమ్మకంలో చాలా వరకు నిజం ఉంది. అయితే ఇది నిజాన్ని ఒకే కోణంలో పరిశీలించినట్టుగా ఉంది. దేవుడు వర్తమానానికి దేవుడే అయినా తన వాగ్దానాలను తనకు అనుకూలమైన సమయంలో ఆయన నెరవేరుస్తూ ఉంటాడు. దేవుని ముందు ఉంచిన ప్రతి విన్నపము భూమిలో వేసిన ఒక విత్తనం లాంటిది. మన అదుపులో లేని శక్తులెన్నో అది ఫలించేదాకా దానిపై తమ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. విసుగు పుట్టించే పనులు మానేసి సుదూర తీరాల్లో సేవ చెయ్యాలని, విశాల పదంలో నడవాలని ఆశ నాది. యేసు అన్నాడు, నా సమయం ఇంకా రాలేదు. పొలాల్లో విత్తనాలు చల్లాలి, అడ్డంకులు లేని స్వేచ్ఛా జీవితం గడపాలి, తోటి పనివారితో చేయి కలపాలి. యేసు అన్నాడు, నీకు వేరే పని ఇచ్చాను. ఈ ఎడారి వదిలిపోవాలి, నశించే ఆత్మల్ని చేరాలి, వాటిని ప్రభువు కోసం జయించాలి. ప్రభు అన్నాడు, ఆ పనికి నిన్ను పిలవలేదు. నా రాజు కోసం యుద్ధం చేయాలి, శ్రమల్లోనే ఆయన నామాన్ని ఎత్తిపట్టాలి. కానీ నా నాయకుడు నన్ను కదలనీయలేదు. ఇక్కడే ఉండి తన విజయ గీతాలు పాడమన్నాడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క శుభ వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయా, ఈ దినం వాక్యం ద్వారా, అయా నీ యొక్క మాటల ద్వారా నువ్వు నీ బిడ్డలను దర్శించినందుకు వందనములు స్తోత్రములయ్యా. అయా, నీ కొరకు కనిపెట్టుకున్న వారు ధన్యులని చెప్పి నీ వాక్యం సెలవిస్తుంటుండగా ప్రభువా, అయా ఈ సమయంలో ఎవరెవరైతే నీ కొరకు కనిపెట్టుకుంటున్నారో వారందరిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వారు మరింతగా నీ కొరకు కనిపెట్టుకోవడానికి సహాయం చేయండి అయ్యా. ఎవరు కూడా తొందరపడకుండా నీ సంపూర్ణ చిత్తానికి లోబడే వారు ఉండటానికి సహాయం చేయమని వేడుకొంటున్నాం తండ్రి. కొంతమంది ప్రభా వారి స్వీయ చిత్తాన్ని బట్టి ప్రభా ఎంతో నష్టపోయి ఉన్నారు ప్రభా, ఎంతో సందిగ్ధతలో ఉన్నారు ప్రభా. కనికరించి ఇప్పటి నుంచి అయినా ప్రభు వారు నీ యొక్క సంపూర్ణ చిత్తానికి లోబడి ప్రభా నువ్వు నీ వాక్యం ద్వారా ఏ విధంగా నడిపిస్తావో ఆ ప్రకారంగా నడుచుకునే కృపా ధన్యత వారికి దయచేయమని వేడుకొంచు. అయా శుభప్రద నిరీక్షణ కలిగి వారు ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎడారిలో సెలయేర్లు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి ప్రభు ఈ యొక్క వర్తమానం అనేకుల దగ్గరికి చేరవేయబట్టడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభు. అలా ఉన్న తండ్రి ఈ వర్తమానాల ద్వారా అనేకులు అయా బలపరచబడుతున్నారయ్యా, అందరిని బట్టి నీకు స్తోత్రం అయ్యా. ఇంకా మరింతగా తండ్రి వాక్యము వర్తమానాలు అనేకులకి చేరి ప్రభు తద్వారా నీకు మరింతగా దగ్గర అవటానికి, వారి యొక్క ఆత్మీయ స్థితిలో కృంగిపోయిన స్థితిలో మరింతగా బలపరచబడటానికి సహాయం చేయమని ఏదైనా నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగుండండి. ఈ దినమున ప్రభు వైద్యుల గురించి ప్రార్థన చేస్తున్నాం, వారు చేస్తున్న శస్త్రచికిత్సలో మీరే తోడుగుండండి అయ్యా. నర్సులు కూడా మరింత నిబద్ధత కలిగి రోగుల మధ్య పరిచర్య చేయడానికి సహాయం చేయండి అయ్యా. మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించండి అయ్యా. ప్రత్యక్షంగా పరోక్షంగా అనేకులు చేస్తున్నారు ప్రభా, వారిని వారి కుటుంబాలు దీవించి వారి ఉద్యోగ బాధ్యతలు మీరే తోడుగుండండి అయ్యా. రాకపోకల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో మమ్మల్ని అందరినీ నింపమని వేడుకొంచు. నువ్వు త్వరలో తిరిగి వస్తావని శుభప్రద నిరీక్షణతో నిన్నే స్తుతిస్తూ ఘనపరుస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.